ఓటర్స్
ముఖ్యంగా ఈరోజు 11వ డివిజన్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో గొల్లబండ తాండలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎవ్వరికి కూడా ఇండ్లు, అప్పుడు వెనకటికి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు తప్ప కొత్త ఇండ్లు ఎవరికి లేవు. అవి కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. కానీ ఈ రోజు వరకు అప్పుడు కేసీఆర్ కానీ, ఇక్కడ ఉన్న అధికారం అనుభవించిన మాజీ మంత్రి కానీ ఎక్కడ కూడా ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు కూడా కట్టియలేకపోయినారు. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వాళ్ళ ఇల్లు కూలిపోయి శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈరోజు ఆయన కొత్తగా వింతగా ట్యాంక్ బండ్ పైకి ఎక్కి ముసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు. ట్యాంక్ బండ్ శిథిలావస్థకు చేరుకున్నదాన్ని కన్నీరు దేనికోసం కార్చాలి? ఈ ఇండ్లు లేక అల్లాడుతూ ఇండ్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి పేదల కోసం కన్నీరు కార్చాలి. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక ఇక్కడనే కుంట మీరు విజువల్ తీసుకోలేదు, డ్రైనేజ్ మొత్తం ఇక్కడ వదలడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేనందుకు రోగాలు వచ్చి చనిపోతా ఉన్నారు. దానికోసం కన్నీరు కార్చాలి. పేదలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తలేరు. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. చదువుకున్నా కానీ వాళ్ళకు ఉద్యోగాలు లేవు. వాళ్ళు తప్పుదారి బట్టి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళను ఉద్యోగం రీత్యా వాళ్ళకి ఏదైనా జాబ్ చూపించలేకపోవడం వల్ల కన్నీరు కాల్చాలి. కానీ ఎక్కడ కనివిని ఎరగని రీతిలో ట్యాంక్ బండ్ మీద బోట్లు పెట్టాలి, ట్యాంక్ బండ్ డెవలప్మెంట్ చేయలేదని చెప్పి కన్నీరు కాలుస్తూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. మా తాండావాసులు అయితే 10 సంవత్సరాలు ఆయన గెలిపించినాం, మంత్రి కూడా అయిండు, మా తాండాల చిన్న డెవలప్మెంట్ కూడా లేదు, ఇండ్లని కూలిపోయే వ్యవస్థకు వచ్చినాయని చెప్పి వాళ్ళు వస్తే దుమ్మెత్తిపోస్తారు మిమ్మల్ని. ఓట్లు అడగడానికి కూడా మీకు హక్కు లేదు. 10 ఏళ్ళు మీరు అధికారం అనుభవించారు, ఏం చేసిండ్రు? ట్యాంక్ బండ్ మీద బొమ్మలు పెడితే వీళ్ళ కడుపు ఆకలి తీరుతుందా? వీళ్ళ ఇండ్లు బాగుపడతాయా? వీళ్ళ కష్టం తీరుతుందా? ఇక్కడ అందరూ కూడా కష్టం చేసి, మేస్త్రి పనులు చేసి, కూలి పనులు చేసి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి మహిళలు, పెద్దలు, తాండావాసులు అందరూ కూడా వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే నిజంగా 10 సంవత్సరాలు నీవు ఫామ్ హౌజులు కట్టుకున్నావు, నువ్వు పెద్ద పెద్ద బండ్లు తెచ్చుకున్నావు, కార్లు తెచ్చుకున్నావు, కోట్ల రూపాయలు గడించినావు. నీవు తిరిగే ఒక బండి అమ్మితే తాండా బాగుపడుతుంది. ఈరోజు చెప్తా ఉన్నావు, ఒక్కొక్క బండి 3-4 కోట్ల రూపాయలు పెట్టి కొని తిరుగుతూ ఉన్నావు కదా, ఆ బండి అమ్మితే కూడా ఈ తాండా బాగుపడుతుంది. కానీ నువ్వు కన్నీరు కాలిస్తే ప్రజలు నవ్వుతారా, ఏం చేస్తారనేది ఆలోచన చెయ్యి. నీవు ఆడే నాటకాలు, నీ ముసలి కన్నీరు ప్రజలు నమ్మరు. ఒకటే చెప్తా ఉన్నా, 11వ డివిజన్ ఒకటే కాదు, యావత్ కార్పొరేషన్ 60 డివిజన్లకు సంబంధించినంత వరకు ఈ ముసలి కన్నీర్లు, ఈ డ్రామాలను నమ్మకండి. చాలా నిజాయితీపరుడైన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు ముద్దుబిడ్డ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేయాలి. కానీ ఇటువంటి ముసలి కన్నీరుకు మనం భయపడి ఓట్లు వేస్తే, మళ్ళా కార్లు వేస్తే ఆడ ఉంది కదా డ్రైనేజీలో వేసినట్లే ఓట్లన్నీ కూడా, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేరు, 10 ఏళ్ళు అధికారం ఇచ్చినా ఏం చేయలేరు. ఇప్పుడు కొత్తగా ఓటేస్తే ఏం చేస్తారు? అధికారం మనది ఉంది, ఎమ్మెల్యే మన మనిషి ఉన్నాడు, ముఖ్యమంత్రి మన బిడ్డ ఉన్నాడు. అంటే ఇక్కడ తాండవాసులు అందరూ కూడా చేతి గుర్తుకు ఓటేస్తామని నాకు పూర్తిగా మద్దతు తెలిపినారు. ఎందుకంటే ఈ 2 ఏళ్ల కాలంలోనే కొద్దిగా గొప్ప రోడ్లు అయినాయి, ఆడాల లైట్లు పడుతున్నాయి, షెడ్లు, స్కూల్ కాంపౌండ్ అవుతా ఉంది. మిగతా 3 ఏళ్లలో ఖచ్చితంగా ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ ఇండ్లు ఇస్తూ ఉంది. ఆ ఇండ్లన్నీ కూడా ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం తాండావాసుల కళ్ళలో ఆనందం చూసే వరకు ఖచ్చితంగా వాళ్ళు కష్టపడతానే ఉంటారు. కానీ వీళ్ళ దొంగ మాటలు నమ్మి ఓట్లు ఎవరు వేయరు. 11 డివిజనే కాకుండా 60 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపిస్తారు. వీళ్ళ ముసలి కన్నీరును నమ్మడం లేదు ఇప్పుడు కూడా అని చెప్పి మొన్ననే చూసారు మీరు, సర్పంచ్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించారు. అదే ఎమ్మెల్యే ఎలక్షన్లో వాళ్ళు ఏం చేయలేదని వాళ్ళ ఇంటికాడ కూర్చోబెట్టింది. ఒకసారి తాండావాసులందరినీ తోలుకొని ఆయన ఫామ్ హౌస్ దగ్గరికి పోదాం. ఆయన 10 ఏళ్ళు అనుభవించాడు. ఆయన ఫామ్ హౌస్ ఏమో రాజుల కోటలాగా కట్టుకుంటాడా? ఈడనేమో కాళ్ళ ఆపనికి కూడా స్థలం లేదు. ఇళ్ళల్లా కూలిపోయి శిథిలావస్థ చేసుకుని ఎప్పుడు కూలిపోతాయో, వర్షాకాలం వస్తే మనుషులు చచ్చిపోయేటట్లు ఉన్నారు. దానికోసం కదా కన్నీరు గార్చాలి. నువ్వు ఫామ్ హౌస్లో కూర్చొని మంచిగా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ట్యాంక్ బండ్ మీద నిలబడి నువ్వు ముసలి కన్నీరు గారిస్తే ప్రజలు ఏమర్థం చేసుకోవాలి? 60 డివిజన్లలో ప్రజలందరికీ, నా డివిజన్లో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మనకు అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేయండి. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు పిల్లల చదువులు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, విద్య, వైద్యం దీని మీద ఫోకస్ చేస్తున్నాడు. రాజకీయాలు చేయనికనో ముసలి కన్నీరు గారవనికనో ఆయన సిద్ధంగా లేడు. డ్రామాలు చేయడం ఆయనకు రాదు. ఆయనకు వచ్చింది ఏంది? డెవలప్మెంట్ చేయడం, పిల్లలను ఉపాధి అవకాశాల వైపు నడిపించడం, విద్య, వైద్యం, దాని మీద దృష్టి పెట్టిండు. మీకు ఒక విషయం చెప్తా, ఇప్పుడున్న మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి సేమ్ మనలాగానే ఇల్లు కూడా లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నాడు. ఆయన హైదరాబాద్లో కిరాయి ఇంట్లో ఉంటున్నాడు. ఆ జీతాన్ని కూడా పిల్లల డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు విరాళంగా కలెక్టర్ ప్రతి నెల పోయి చెక్ ఇస్తున్నాడు. అంటే ఆయన డ్రామాలు ఆడడం, ఎక్స్పోజ్ చేసుకోవడం రాదు, కానీ ఆయన నిజాయితీతో పనిచేస్తున్నాడు. ఆయనను మనం గౌరవిద్దాం. ఆయన సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులందరినీ కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందాం. దాంతో పాటుగా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క నిజాయితీ, నిబద్ధతకు కారణమే ఈ రోజున్న ఈ డెవలప్మెంట్. ఈ 2 ఏళ్ల కాలంలోనే కోట్ల రూపాయలు తీసుకొచ్చి, 600 కోట్ల పైచీలకు తీసుకొచ్చి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను కానీ, రోడ్లు కానీ, ఇంకా 600 కోట్లు మున్సిపాలిటీలో మొన్నే శాంక్షన్ అయినాయి. మా తాండాను కూడా, 11వ డివిజన్ కూడా, బండమీదిపల్లి కానీ, తాండా కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, గృహకల్ప కానీ, బుడిగజంగాల కాలనీ కానీ, ఒడ్డెగేరి కానీ, బండమీదపల్లి సెటిలర్స్ ఉన్న ఏరియా కానీ బంగారు పల్లెగా మార్చే వరకు, బంగారు తాండాగా మార్చే వరకు, మా అందరి కళ్ళలో ఆనందం చూసే వరకు, మా తాండావాసుల కళ్ళలో ఆనందం చూసే వరకు మేము నిద్రపోము. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో ఎక్కువ నిధులు, నాకు ఎమ్మెల్యే గారితో ఉన్న చనువుతోన, ప్రేమతోన ఎక్కువ నిధులు తీసుకొచ్చి మా తాండాను బాగు చేసుకుంటాం. ఇక్కడ ఘన విజయం సాధిస్తారన్నా మీరు అని చెప్పి ఇంటింటికి దొరకపోయి నన్ను సొంత బిడ్డలాగా ఆదరిస్తారు. వాళ్ళందరికీ జీవితకాలం రుణపడి ఉంటారని తెలియజేస్తాను.